నన్ను నమ్మండి మేడం, నేను చంపాలని చూడలేదు, నేను నిజం చెప్తున్నాను. అక్కడికి వెళ్ళి చూసేసరికి శరత్ చంద్ర గారు అలా పడి ఉన్నారు. ఏం చేయాలో అర్థం కాలేదు. ఇక వెంటనే అక్కడి నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాను. నేను తప్పు చేయలేదు, నేను అసలు చంపాలని ప్రయత్నం చేయలేదు, నన్ను నమ్మండి, అంతేకాని నన్ను ఇలా నేరస్తుడిలా చూడకండి అని ఈ విధంగా అంటూ ఉంటే, కానీ నువ్వు నిజమే చెప్తున్నావో అబద్ధం చెప్తున్నావో మాకెలా తెలియాలి మేడం? నేను నిజం చెప్తున్నానో అబద్ధం చెప్తున్నానో మిషన్ ఉంటుంది కదా మేడం, ఆ మిషన్ని నా బాడీకి ఫిక్స్ చేయండి మేడం, నేను నిజం చెప్తున్నాను మేడం. అప్పటికీ కూడా నమ్మకపోతే ఇక మీ ఇష్టం మేడం, మీరు ఏదైనా చేసుకోండి, కానీ నేను మాత్రం చంపాలని చూడలేదు మేడం. కేవలం నా భార్య కోసమే నేను భయపడి నేను నా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్కి పైసలు ఇచ్చానే తప్ప నేను చంపాలని మాత్రం ప్రయత్నం చేయలేదు. ఎక్కడ నా భార్య నా నుండి దూరం అవుతుందో అని నేను అలా చేశాను మేడం. ఇప్పుడు నేను నా భార్యని ప్రేమిస్తున్నాను, కానీ నా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ గురించి నిజాలు తెలిస్తే నాకు ఇక్కడ ఇందు దూరం అవుతుందో అని నేను ఇలా చేశాను. ఇంకెప్పుడు కూడా ఇలాంటివి చెయ్యను మేడం, నేను ఇప్పుడు మారాను, నన్ను నమ్మండి మేడం, మీ కాళ్ళు పట్టుకుంటాను అని అంటూ వెంటనే ఏసీపీ నైని కాళ్ళు పట్టుకొని ఏడుస్తూ ఉంటే వీడిని వదిలేయండి అని నైని చెప్పగానే ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం, ఏంటమ్మా భూమి అలా కొద్ది కొద్దిగా తింటే ఎలా చెప్పు, నువ్వు బాగా తినాలి, ఇలా కొద్దిగా తినకూడదు. మా వదిన కూడా నీలాగే కొంచెమే డైట్ ఫుడ్ అంటూ తినేది. నేనే వదిన బాగా తినాలి, నువ్వెంత తింటే నాట్యం నువ్వు అంత బాగా వేయగలుగుతావు అని నేనే దగ్గరుండి వదినకి తినిపించేదాన్ని. ఇలా ఇవ్వమ్మా నేను తినిపిస్తాను, ఇందాకే నాట్యం వేసి అలసిపోయావు కదమ్మా, ఇలా ఇవ్వు అని అంటూ అలా తినిపిస్తూ ఉంటుంది మీరా భూమికి. మరోవైపు మాత్రం శరత్చంద్రను చంపడానికి వెంటనే మారువేషంలో శరత్చంద్ర రూమ్లోకి ఎంటర్ అవుతాడు. శరత్చంద్రను చూస్తూ ఉంటాడు. ఆ రోజు నువ్వు నా చేతిలో నుండి తప్పించుకున్నావు, కానీ ఈరోజు నా చేతిలో నుండి తప్పించుకోలేవు. నిన్ను ఎలాగైనా సరే నేనే చంపేస్తాను అని ఈ విధంగా అంటూ వెంటనే ఇక చంపబోతూ ఉండగా అంతలో ఐరన్ సౌండ్ వినబడుతుంది. ఇక ఆ సౌండ్ విని ఇంట్లోకి అందరూ పరిగెత్తుకుంటూ వెళ్తారు. ఇక అప్పుడే ఆ సౌండ్ వినిపిస్తుందని అక్కడ నుండి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉండగా అంతలో భూమి పట్టుకుంటుంది. ఆ బ్లౌజ్ క్రింద పడిపోతుంది. భూమిని నెట్టేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
ఇక వెంటనే ఆ బ్లౌజ్ను చూస్తూ ఉండిపోతుంది. ఇక అపూర్వ ఆ బ్లౌజ్ను చూసి చాలా కంగారు పడిపోతూ ఉంటే మరోవైపు వంశీ మాత్రం ఇంట్లోకి ఎంటర్ అవుతాడు. ఏంటండి, ఏమైందండి, ఈ దెబ్బలేంటి, ఈ దెబ్బలు ఎందుకు ఇలా తగిలాయి? ఏం లేదిందో, నేను వెళ్తుంటే క్రింద పడ్డాను, దెబ్బలు తగిలాయి. లేదండి, దెబ్బలు ఇంతలా తగిలాయేంటి? మీరు క్రింద పడిన దెబ్బలైతే ఇలా ఉండవు కదా, చెప్పండి ఏం జరిగిందో చెప్పండి అని ఈ విధంగా అంటూ ఉంటే, నేను నిజం చెప్తున్నాను, నాకేం కాలేదు, వెళ్తుంటే చిన్న ప్రమాదం జరిగింది, నేను ఇప్పుడు బాగానే ఉన్నాను, నువ్వు కంగారు పడకు ఇందు అని వంశీ నచ్చ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు వెంటనే అపూర్వ ఏసీపీ నైన్కి ఫోన్ చేస్తుంది. ఏంటి అపూర్వ గారు ఫోన్ చేశారేంటి? మా బావను చంపడానికి మళ్ళీ ఈ ఇంట్లోకి వచ్చేశాడు, కానీ పట్టుకోవాలని ప్రయత్నం చేసేలోగా చేతికున్న బ్లౌజ్ క్రింద పడి వెళ్ళిపోయాడు. ఇంట్లోకి కూడా వచ్చి నా బావను చంపాలని చూశాడంటే వాడెంత తెలివైన వాడు, వాడిని మాత్రం మీరు వదిలిపెట్టకండి, ఎలాగైనా సరే వాడిని మీరు చంపేయాలి, ఇప్పుడే నేను బయలుదేరుతున్నాను అని ఈ విధంగా అంటూ వెంటనే ఇక నైని రాజేందర్ని తీసుకొని శరత్చంద్ర ఇంటికి బయలుదేరుతుంది. ఇక నైని రాగానే జరిగిందంతా కూడా చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మీరు కంగారు పడకండి, చేతికున్న బ్లౌజ్ని ఇక్కడ పడేసి వెళ్ళిపోయాడు. ఈ బ్లౌజ్ ఎవరిది? ఈ బ్లౌజ్ ఎవరిది? మా ఆయనదే కదా అని ఈ విధంగా మీరా అనగానే అదే సమయానికి ఇంట్లోకి కృష్ణప్రసాద్ ఎంట్రీ ఇస్తాడు. అప్పుడు ఏసీపీ నైని కోపంగా చూస్తూ ఉంటుంది కృష్ణప్రసాద్ని. ఇప్పుడు నువ్వు ఎక్కడి నుండి వస్తున్నావు అని అంటూ ఉంటే, నేను బయట నుండి వస్తున్నాను. శరత్చంద్రని చంపాలనుకున్నావు కానీ చంపలేకపోయావు కదా. అసలు ఏమంటున్నారు, మీరేం మాట్లాడుతున్నారో నాకేం అర్థం కావట్లేదు. నేను మాట్లాడుతుంది సరిగానే మాట్లాడుతున్నాను. ఏసీపీని బురిడి కొట్టించాలని చూస్తున్నావా? నాకేం అవసరం, నేనెందుకు అలా చేస్తాను? బానే ఉంది, చంపాలని చూసి ఇప్పుడు నేనెందుకు అలా చేస్తానని కళ్ళబొల్లి మాటలు మాట్లాడుతున్నావు. నేను నిజం చెప్తున్నాను, నేను చంపాలనుకుంటే నేను నా బ్లౌజులే ఎందుకు వేసుకుంటాను? వేరొకరి బ్లౌజులు వేసుకోవాలి కదా. ఆ వచ్చే దొంగ కూడా నా బ్లౌజులే వేసుకున్నాడేమో అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే అందరు కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు.
ఈ ఇంట్లోనే ఎవరో ఒకరు అసలైన దొంగ ఉన్నారు. ఎందుకంటే కృష్ణప్రసాద్ని రెడ్ హ్యాండెడ్గా పట్టించాలనే కావాలనే ఇదంతా ఎవరో చేశారు అని ఈ విధంగా అనగానే ఇక అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఒక్కసారి జూమ్ చేయండి అని అనగానే సీసీటీవీ ఫొటోస్ చూడగానే శ్రీ ఆంజనేయం దారాన్ని చూడగానే అప్పుడు అందరూ కూడా మీరు చేతులు చాచండి అని విధంగా చెప్పగానే అందరూ కూడా చేతులు చాచగానే అపూర్వ చేతికి శ్రీ ఆంజనేయం దండను చూసి అసలైన దొంగ ఇదిగో ఈ అపూర్వానే అని అనగానే ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు అందరూ కూడా. ఏంటి, తన భర్తను ఎవరైనా సరే అలా చంపుకోవాలని చూస్తారా? అవును, తన భర్తనే తాను చంపుకోవాలని చూసింది అని ఈ విధంగా చెప్పగానే అందరూ ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. అసలు మీరు ఏం చెప్తున్నారు, మీరేం చెప్తున్నారో మీకైనా అర్థమవుతుందా అని మీరా అంటూ ఉంటే, నేను నిజమే చెప్తున్నాను, శరత్చంద్రను చంపాలనుకుంది ఎవరో కాదు తన భార్యే అని విధంగా అనగానే, ఏంటి వదిన, మా అన్నయ్యను నువ్వు చంపాలని చూసావా? అసలు ఏం మాట్లాడుతున్నారు? నేనెందుకు చంపాలని చూస్తాను? ఎందుకు చంపాలని చూస్తావో అది నువ్వే చెప్పాలి నాకు అని ఏసీపీ నైని అనగానే ఇక ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.